Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే మన మొక్కలకి, గులాబీ మొక్కలకి కానివ్వండి, అన్ని పూల మొక్కలకైతే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫర్టిలైజర్ అనేది మనం ఆ మొక్కలకి బాగా ఎక్కువగా పువ్వులు రావడానికి, అలాగే ఏ మొక్క అయితే డల్గా ఉండి పువ్వులు రాకుండా ఉంటుందో మంచిగా హెల్తీగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ శాతం పువ్వులు అనేటివి కూడా వస్తాయన్నమాట. మనం ఇది 15 రోజులకు ఒకసారి అనేది ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం పూల మొక్కలకి, గులాబీ మొక్కలకి మెయిన్ అంటే మంచి కేరింగ్ అనేది తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మనం మొక్కలకి పువ్వులు అయిపోయిన తర్వాత ఇలా టిప్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉండాలి. కట్ చేసిన తర్వాత మనం అక్కడ ఏంటంటే డైబ్యాక్ సమస్య రాకోకుండా మళ్ళీ మనం పసుపు కానివ్వండి, లేదంటే అలోవెరా జెల్ కానివ్వండి, లేదంటే దాల్చిన చెక్క పౌడర్ చేసి మనం ఆ ప్లేస్లో అలా అద్దామంటే ఫంగస్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. డైబ్యాక్ సమస్య అనేది తగ్గిపోతుంది, రాకుండా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం గులాబీ మొక్కలన్నీ కూడా చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం కూడా సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలి, మరి గట్టిగా అయిపోయేంత వరకు కాకుండా. ఇంకొకటి ఏంటంటే మనం గులాబీ మొక్కలు కింద నుంచి బాగా కొమ్మలు వచ్చేసి మనకి మట్టిలో తగిలినప్పుడు వాటికి ఫంగస్ అనేది అటాక్ అవుతుందన్నమాట. అలాంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో మనం వాటిని తీసేసుకుందామండి. తీసుకుంటే మన మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. మట్టికి ఆకులు కానివ్వండి, లేదంటే కొమ్మలు కానివ్వండి, మట్టిలో ఇలా ఆనిపోయి ఉన్నాయనుకోండి, వాటి వల్ల మన మొక్కకు అనేది ఫంగస్ అటాక్ అయ్యి మొక్క అంతా కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది కదా. అలాంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో తీసేసుకుందాము. ఇంకోటి ఎల్లోయిష్ ఆకులన్నీ కూడా మనం తీసేసి పక్కన పడేసుకుందామండి. మొక్కల్లో అయితే వేయకండి. ఏ గులాబీ మొక్కలైనా సరే ఏ పిచ్చి మొక్కలు కూడా ఉంచొద్దు. అలాగే పిచ్చి మొక్కలనే కాదు, ఎటువంటి కూరగాయ మొక్కలు కానీ అలా వేసామంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది వాటికి ఆ మొక్కలకైతే అందుతుందన్నమాట. ఈ మొక్కలైతే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఓన్లీ గులాబీ మొక్క వరకే ఒక కుండీలో మనం ఉంచేసుకొని వాటి వరకే మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. మనం డైలీ ఇచ్చే ఫర్టిలైజర్స్ ఒకే రకమైన ఫర్టిలైజర్స్ అనేది మనం ఇవ్వకూడదండి. డైలీ వేరే వేరే ఫర్టిలైజర్స్ ఇచ్చామంటే మన పూల మొక్కలకి బాగా సెట్ అవుతాయి అన్నమాట. అలాగే మనం ఇవాళ ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి.
ఇది మన ఇంట్లో ఉండే ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనమాట. మనం చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోగలిగే ఫర్టిలైజర్ అండి. మనం మిగిలిపోయిన అన్నం అనేది పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇందులో ఇంకొకటి యాడ్ చేసి మనం మొక్కలకని ఇచ్చామంటే చాలా మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం ఇంట్లో ఇలా మనం ఏది కూడా వేస్ట్ అవ్వకుండా మన మొక్కలకైతే ఆర్గానిక్ వేలో ప్రతి ఒక్కటి యూజ్ చేసుకొని మనం మొక్కలకైతే ఇవ్వచ్చండి. అలాగే మంచి రిజల్ట్స్ కూడా మనకి వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఇంట్లో ఆవాలు అనేది ఉంటాయి కదండి, అవి అయితే ఇలా పొడి చేసి పెట్టుకొని మన పూల మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. నేనైతే ఆల్రెడీ ఇలా పొడి అనేది చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా దీంట్లో ఒక స్పూన్ అనేది నేను ఇలా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి మనం 8 అవర్స్ అనేది ఫర్మెంట్ చేసుకుందామండి. బాగా ఫర్మెంట్ అయ్యాక మనం మన మొక్కలకు అనేది ఎలా ఇవ్వాలనేది కూడా చూపిస్తాను. చూసారు కదా, కావాలంటే మీరు 2 డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఇది 8 అవర్స్ అనేది ఇలా ఫర్మెంట్ చేసుకున్నది మనం మొక్కలకి ఎలా వాటర్ డైల్యూట్ చేసుకొని ఇవ్వాలో చూద్దామండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా ఇలా కలిపేసేయండి. చేత్తో ఇలా స్మాష్ చేశారంటే మొత్తం కూడా నలిగిపోతుంది అనమాట. ఇలా చేసుకొని మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇవ్వచ్చు, లేదంటే వడగట్టుకొనైనా సరే ఇవ్వచ్చండి. ఇలా మొత్తం కూడా స్మాష్ చేసేసుకుంటున్నాను నేనైతే. మీరు అవసరం లేదు ఆ లిక్విడ్ వరకే మనం వాటర్ డైల్యూట్ చేసుకొని వడగట్టుకొని ఇద్దాం అనుకుంటే అలా అయినా ఇవ్వచ్చు అనమాట. చూసారు కదా, ఇది మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. 1:10 రేషియోలో మనం వాటర్ అయితే డైల్యూట్ చేసుకొని మన మొక్కలకు అనేది ఇలా ఇవ్వచ్చు అనమాట. నేనైతే డైరెక్ట్గా ఇలాగ ఇచ్చేస్తున్నాను. 1:10 రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది మన మొక్కలకు అన్ని మొక్కలకు కూడా యూజ్ అవుతుందండి. అన్ని పూల మొక్కలకు కూడా మనం ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఇలా చూసారు కదా, ఇక్కడ అన్ని మొక్కలకు కూడా నేను పూల మొక్కలకు అనేది ఇస్తున్నాను అనమాట. మన ఇంట్లో ఉండే ప్రతిదీ కూడా మన పూల మొక్కలకు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏదైనా సరేను మనం మంచిగా యూజ్ అయితే చేసుకోవచ్చు. ప్రతి పూల మొక్కలకి మనం ఇలా ఇవ్వడం వల్ల డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వడం వల్ల మనకి ఎక్కువ శాతం పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి.